నేను మీ Rajesh Dairy Farm నుంచి మాట్లాడుతున్నాను. ఇదిగో సార్, ఇది హర్యానా ప్యూర్ ముర్రా. ఇది ఇంతే రెండే ఈతండి. ఇది పాలు వచ్చి పొద్దున్న 7 లీటర్లు, సాయంత్రం 7 లీటర్లు మిల్క్ ఇస్తుందండి. ఇది ఇక్కడ వాతావరణానికి సూట్ అయ్యేలాగా మేము చిన్న దూడలప్పుడు తెచ్చి సాకుతున్నాం సార్. ఇదిగో సార్, ఇది లోకల్ బ్రీడ్ అండి. ఇది కూడా పొద్దున్న 5 లీటర్లు, సాయంత్రం 5 లీటర్లు ఇస్తుంది సార్. ఇది జఫర్ బాడీ టైప్ అండి. ఇది ఉదయం 6, సాయంత్రం 6 మిల్క్ ఇస్తుంది సార్. ఇది కూడా మన లోకల్ బ్రీడ్ సార్. ఇదిగో సార్, ఇది ఇంక 2 రోజుల్లో డెలివరీ అవుద్ది సార్. ఇది కూడా ఒక 7-7 లీటర్లు ఇస్తుంది సార్. ఇదిని ఇదిగో సార్, ఇది హర్యానా ముర్రా. ఇది హర్యానా ముర్రా సార్. ఇది కూడా మీకు ఉదయం 7, సాయంత్రం 7 ఇస్తుంది సార్. ఇది నా డైరీ ఫామ్ సార్. ఇక్కడ నా దగ్గర గేదెలు కొని తీసుకెళ్తే మీకు ఎటువంటి పాలు ఇవ్వకపోయినా, ఎటువంటి ఇది మీకు మైక్ కానీ పాలుకి కానీ దారులకు కానీ అన్నీ పూచేశారు. రిటర్న్ పంపించండి సార్. గేదె గేదె మార్చి పెడతాను. సాధారణంగా అలా తేడా రాదు సార్. వస్తే కనుక మీకు ఆ అవకాశం నేను తప్పనిసరి చేసి పెడతాను సార్. దాదాపు 60-70 డైరీ ఫారాలకి సప్లై చేశాను సార్. వరంగల్, ఒంగోలు, గుంటూరు, వైజాగ్, కడప ఇచ్చాం సార్. ఇదిగో సార్, ఇది కూడా ప్యూరు హర్యానా సార్, హర్యానా బర్రి. ఇది కూడా ఇది ఇంక 10 రోజులు ఉంటుంది సార్. ఇది ఉదయం 8, సాయంత్రం 8 మిల్క్ ఇస్తుంది సార్. ఇదిగో సార్, ఇది ఇంకా ఈరోజు ఈనేత సార్. ఇది కూడా మనకు ఉదయం 7, సాయంత్రం 7 మిల్క్ ఇస్తుంది సార్. మీకు ఎటువంటి గేదెలు తీసుకెళ్ళండి, వచ్చి 2-3 పూటలు పాలు పిండుకుని తీసుకెళ్ళండి సార్. ట్రాన్స్పోర్ట్ సౌకర్యం కూడా మాదే సార్. ఉంటాం సార్. ఇట్లు మీ రాజేష్.
ఓకేవా?
నొక్కలు.